11వ తారీఖు నుంచి ముఖ్యంగా మన విశాఖ జిల్లాకు జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఐఏఎస్ అధికారుల అలాట్మెంట్ కూడా రాని పరిస్థితుల్లో ఒప్పందం కూర్చుకొని ఒక స్మార్ట్ సిటీగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చెందుతా ఉన్నారు.
నెక్స్ట్ రండి, మీరు అంతా ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి, ఇటు.
కాంపౌండ్ వాళ్ళని మీరు మంజూరు చేస్తారని చెప్పి
ఈ రోజు నుంచి 16వ తారీఖు వరకు అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమాలు పెట్టి తుఫాన్లో దెబ్బతిన్న రైతులకు కానివ్వండి, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రైతులకు రుణమాఫీ ఇచ్చినటువంటి 50,000 రూపాయల రుణాలందరూ కూడా వారు శాంక్షన్ లెటర్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు ఒక పట్టుదలతోటి, ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి అన్నీ ఆలోచించి ఈరోజు చేస్తున్న ఈ రుణమాఫీ ఏదైతే రైతులకు ఒక వరప్రసాదంగా భావిస్తా ఉన్నామో ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున పండగ వాతావరణం చేసుకుంటున్నారు.
ఈ అగ్రికల్చర్ సబ్సిడీ, హార్టికల్చర్ సబ్సిడీ, ఈ హౌసింగ్ సబ్సిడీ కలిపి జిల్లాలో దాదాపుగా 4.5 లక్షల మందికి మనం ఇస్తున్న అమౌంట్ దాదాపుగా 300 కోట్ల రూపాయల అమౌంట్ మనకు వచ్చింది.